జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్ కె సాయి మార్కొండారెడ్డి తుమృ కోట రైతు భరోసా కేంద్రాన్ని సందర్శించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విఏఏని శ్రీలతను రికార్డులు పరిశీలించి ఏ ఏ సేవలు రైతులకు అందిస్తున్నారో తెలుసుకుని ఎరువులు విత్తనాలు సక్రమంగా ఇస్తున్నారా లేదా పరిశీలించారు. అనంతరం రైతులకు ఈ క్రాప్ ఈ కేవైసీ ఖచ్చితంగా చేయించుకుంటే నష్టపరిహారం తప్పక అందుతుందని, ఏదైనా రైతులకు పంట నష్టం జరిగితే నష్టపరిహారాన్ని ప్రభుత్వం తప్పక ఇస్తుందని తెలియజేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి రైతుల కోసం అనేక కార్యక్రమాలు చేపట్టారని, కావున తప్పక రైతులందరూ ఆ స్కీమ్స్ను ఉపయోగించుకోవాలని కోరటం జరిగింది. అలాగే రైతుల కోరిక మేరకు ప్రతి నష్టపరిహారాన్ని మరియు కరువు మండలంగా ప్రకటించే విషయం మరియు చెరువుకు తాగునీరు నింపే విషయాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో విఏఏ శ్రీలతతో పాటు వైఎస్ఆర్సీపీ నాయకులు ముత్తయ్య, సర్పంచ్ బాలునాయక్, ఎంపీటీసీ ఎస్కే సైదా, వీఆర్ఓ వెంకయ్య తదితరులు రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రీజన్ ప్రకారం జరిగితే క్రాప్ ఇన్సూరెన్స్ వస్తుంది. అందుకనే మీరు ఈ క్రాప్ ఈ కేవైసీ కంపల్సరిగా చేయించుకోవాలి. ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. ఎందుకంటే ఈ క్రాప్ కానీ ఈ కేవైసీ కానీ చేయించుకోలేకపోతే రేపు క్రాప్ ఇన్సూరెన్స్ మనం క్లెయిమ్ చేయడానికి వీల్లేదు. కాబట్టి పత్తి కానీ మిర్చి కానీ మొక్కజొన్న కానీ శనగలు కానీ ఏమి వేసినా కూడా మీరు క్రాప్ ఫీల్డ్లో ఏముందో అది కరెక్ట్గా ఏ రైట్ సైడ్ నుంచి పాల్వాయి నుంచి వస్తుంటే రైట్ సైడ్ ఒక మంచి బిల్డింగ్. సరే, స్థలం అనేటువంటిది రోడ్డు పక్కన ఉంటే కళ. మీరు ఎప్పుడైనా నరసరావుపేట వెళ్తే రావిపాడు చూడండి, పక్కనే ఉన్నాయి, అద్భుతంగా ఉన్నాయి బిల్డింగ్. సరే, మా వెల్దుర్తి ఉంది. మా వెల్దుర్తిలో M R O office, M D O office, M E O office అన్ని లోపల ఉంటాయి. ఆ ఊరు రోడ్డు మీద చూస్తే పరమ దరిద్రం. అలా మండల హెడ్ క్వార్టర్ అని ఎవరు అనుకోరు. ఎందుకంటే అక్కడ ఉన్న పెద్దలు పనికి మాలోళ్ళు లోపల తీసుకుపోయి.